బాపట్ల జిల్లా చీరాల రామానగర్లో లో ప్రొహిబిషన్ అండ్ ఆబ్కారీ శాఖ ఆధ్వర్యంలో నాటు సారాయి సేవించటం ఆరోగ్యానికి హానికరం అను అంశంపై స్థానికులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా పలువురు ఆబ్కారీ శాఖ అధికారులు గ్రామ పెద్ద మల్లెల రామకృష్ణ మాట్లాడుతూ ఒకప్పుడు స్టూవర్పురం నాటుసారాయి రహిత గ్రామంగా గుర్తింపు పొందిన విషయం వ్యక్తమై రామనగర్ కూడా అదే విధంగా గుర్తింపు తెచ్చుకోవాలి ఒక్కసారి పీడి చట్టం కింద బుక్ అయితే చాలా కష్టం నాటుసారాయి తయారు చేయడం విక్రయించడం నేరం వారికి కొన్ని ప్రభుత్వ పథకాలు వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తున్నామని తెలిపారు మనం కష్టపడతా ఉంటే మన తర్వాత మన పిల్లలు మనల్ని చూసి కష్టపడటానికి ముందుకొస్తారు అట్లా అన్ని రకాలుగా ఆర్థికంగాను సామాజికంగాను ముందుకెళ్తాం కాబట్టి అలాంటిది చెయ్యాలనేది ఉద్దేశం దాన్ని పెద్దలు రామకృష్ణ గారు ఉన్నారు కాబట్టి మీరందరూ వారితో కూర్చొని ఇట్లా ఒక గ్రూప్ గా అండి ఈ గ్రామంలో ఇదైతే మనకి బాగుంటది ఇట్లా బాగుంటది అనేది ఒకటి సస్టైన్ చేస్తే అంటే మేము కూడా ఇందులో కలెక్టర్ గారిని ఎస్పీ గారిని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేశారు రేపు మా పార్టీ మొన్నటి దాకా ఉంది ఈ హడావుడు ఉంది కాబట్టి కలెక్టర్ గారిని అప్రోచ్ కాలేదు ఇప్పుడు కలెక్టర్ గారిని అప్రోచ్ అయినా కలెక్టర్ గారు వివిధ డిపార్ట్మెంట్లు మాతో పాటు కలిపి ఒక మీటింగ్ పెడతారు పెట్టి ఎవరి బాధ్యత వాళ్ళకి అంటే అందరూ దీనిలో సహకరిస్తారు ఇది ఒక్కళ్ళే కాదు మీరు కూడా పాత రోజులన్నీ జరిగిపోయినవి ఒక కేసు ఉంటే ఏదో ఒక బెయిల్ తెచ్చుకున్నాం అయిపోయింది అనేది మాత్రం ఆలోచించద్దు అట్లా ఎందుకంటే కఠినతరంగా ఉంటాయి ఇక్కడ నుంచి అన్ని రకాల డిపార్ట్మెంట్లు ఇందులో ఇన్వాల్వ్ అవుతాయి రేపు మీకు సహాయం చేయడానికైనా లేదు మీరు ఒక నేరం చేస్తుంటే దాన్ని అరికట్టడానికైనా అంటే అది పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ ఉంటుంది అందుకని పాత రోజులు జరిగిపోయినాయని మీరు ఆలోచించద్దు ఈ రోజుల్లో కేసు రాస్తే ఒక ఆధార్ నెంబర్ మీద రాస్తారు మా ఆధార్ అనేది మనకి ఎక్కడ ఒక నెంబర్ ఆ నెంబర్ కొడితే మన మీద ఏమున్నాయి అన్న వస్తుంది ఉత్తర ఉత్తర గవర్నమెంట్ పథకాలు కూడా మీకు కట్ అయిపోతాయి మీకే కాదు మీ వల్ల మీ కుటుంబ సభ్యులు కూడా నష్టపోతారు కాబట్టి అది చేయకుండా మీరు కనుక చేస్తే రేపు మేము ఆ కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి కలెక్టర్ గారితో పెట్టుకుంటాము పెట్టుకున్నప్పుడు కాకపోతే ఈ ఫేజ్ ఇచ్చింది కాబట్టి ఇమీడియట్గా అయితే మనము సహాయం అనేది ఇమీడియట్గా అనేది కాదు ఇది మనం ఒక అంచెలంచెలుగా ఒక ప్రణాళికని రచించారు ఆ ప్రణాళిక ప్రకారం మనం పోవాల్సిందే ఇప్పుడు మొదటి